కళ్యాణ్ తన మదర్ ఫాదర్తో ఎప్పుడు కలిసిలేనంటూ ఎక్కెక్కి ఏడవడం అందరినీ ఎంతగానో ఎమోషన్ని గురిచేసింది. ఇక కళ్యాణ్ ఇప్పటికొచ్చి హౌస్లో ఎటువంటి సిచ్యువేషన్లో కూడా ఏడ్చిందే లేదు. అటువంటిది కళ్యాణ్ ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ ఏడవడంతో హౌస్ అంతా షాక్ అయింది. ముఖ్యంగా తనుజకి అది చాలా ఎఫెక్ట్ అవుతూ వచ్చింది. అయితే తనుజ ఏంటి లేచి ఓదార్చట్లేదని అందరూ అనుకున్నారు ప్రోమో చూసి. కాకపోతే తనుజ లైవ్లో చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. ఇక ఎవరితో మాట్లాడకుండా అలా ఒంటరిగా కూర్చుంది. ఇక భరణి గారు వచ్చి ఏమైంది అని అడిగినప్పుడు, లేదు కళ్యాణ్ అలా ఏడవడం మొదటిసారిగా చూసా, నాకు ఎందుకో మంచిగా అనిపించడం లేదు అంటూ చెప్తుంది. ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. కళ్యాణ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. కెప్టెన్ గారు యోగక్షేమాలు అడగడానికి వచ్చారా అంటూ కళ్యాణ్ నార్మల్గా మాట్లాడతాడు. తనుజ కళ్యాణ్ పైన పెడుతున్న ఎఫర్ట్స్ని చూసి పక్కనే ఉన్న నిఖిల్ అయితే పిల్లోని తీసుకొని ఇస్తాడు. అలానే కెప్టెన్ అని రాసి, అయితే ఆ కెప్టెన్ అనే పేరుకి తనుజ కాస్తంత యాడ్ చేస్తుంది టీపీ అంటూ. తనుజ పవన్ కళ్యాణ్ ఈ పేరుని యాడ్ చేసి ఒక్కసారిగా కళ్యాణ్కి చూపించేసరికి కళ్యాణ్ షాక్ అవుతాడు. ఏంటి తనుజ ఇలా రాసింది అన్నట్లుగా. ఇక అలానే అంటాడు, క్యాప్టెన్సీ హోదా ఎలా అనిపిస్తుంది నీకు తనుజ అని అడుగుతాడు. నాకైతే మామూలుగానే ఉంది అంటే నాకైతే చాలా మామూలే అంటాడు కళ్యాణ్ కూడా. నేను 5 వారాల నుండి కూడా నేను ఆ క్యాప్టెన్సీ రూమ్లోనే పడుకుంటున్నా, నాకంతా నథింగ్ అంటూ ఉంటాడు. ఏది ఏమైనా ఎంత నీకు బాధ ఉన్నా ఇటువంటి పొగరికేమీ నీకు తక్కువ లేదు అంటుంది తనుజ. అవునవును నువ్వెన్నైనా అనుకోవచ్చు, నువ్వెన్నన్నా పడేవాడిని నేను, నువ్వు అనేవాడి దానివి అంటూ ఉంటాడు కళ్యాణ్. అలా మొత్తానికి వీరిద్దరి మధ్యన చిలిపి చేష్టలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. వీరిద్దరి పేరుని అభిమానులు చాలా ఇష్టపడుతున్నారనే చెప్పాలి. ఇక కళ్యాణ్ దగ్గరే తిరుగుతూ ఉంటుంది కెప్టెన్ అయినప్పటికీ. అయితే నేను కెప్టెన్ అవడం నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్లు ఉన్నావు అంటూ కళ్యాణ్ని అడుగుతుంది తనుజ. అవును నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే నువ్వు కోరుకున్న కోరిక ఈ హౌస్లోకి వచ్చాక నెరవేరింది కదా అంటూ కళ్యాణ్ కూడా ఎంతో స్వీట్ వర్డ్స్ని వాడడం జరుగుతుంది.